శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరికీ కూడా కలగాలని. మనకు తొలి ఏకాదశి అనేది చాలా విశేషమైన పండుగ. ఈ రోజున ప్రత్యేకించి శ్రీ మహావిష్ణువుని ప్రతిరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ, శ్రీరాముని కానీ, లేకపోతే శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుని కానీ ఇలా పూజించినట్లయితే చాలా మంచిది. అయితే శ్రీ కలియుగ ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, అలాగే మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, అన్నీ కూడా నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి. అంతేకాకుండా మనకిది జూలై 17 బుధవారం వచ్చిందండి. అయితే మనం ఏ పండుగకైనా కూడా మనము దేవుళ్ళని తప్పకుండా దేవుడి గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అయితే ఆ ముందు రోజు మంగళవారం చేయకూడదు కదా, మరి ఎప్పుడు చేసుకోవాలి? అలాగే ముఖ్యంగా పేలాల పిండి నైవేద్యం అనేది ఎలా తయారు చేయాలి, జొన్న పేలాలు అనేవి అంటే జొన్నలతో ఎలా చేయాలి అన్నది ఒక వీడియో చేశానండి. ఆ రెండు వీడియోస్ కూడా నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అలాగే ఉపవాసం అనేది ఎప్పుడు ఉండి ఎప్పుడు వీడాలి, ద్వాదశ గడియలు ఎంతవరకు ఉన్నాయనేది ఒక డేట్ వీడియో చేశానండి. దాని తాలూకు వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అయితే ప్రత్యేకంగా ఇప్పుడు నేను పెడుతున్న పిండి దీపాలు అనేవి శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవండి. అంటే మనం ఈ దీపాలు 7 పెట్టి మన మనసులో కోరికలు మనం చెప్పుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందండి. ప్రతి శనివారం కూడా పిండి దీపం పెట్టినట్లయితే ఇంట్లో చాలా మంచిది. 7 కాకపోయినా కనీసం ఒకటైనా పెట్టడానికి ట్రై చేయండి. అయితే చాలామందికి పాపం ఈ పిండి దీపాలు చేయడానికి రావట్లేదు. కొందరికి పిండి దీపాలు పెడుతుంటే కింద నూనె కారిపోతూ ఉండడము, లేకుంటే పగులు రావడము, లేకుంటే మధ్యలో చీలికలుగా ఉండిపోవడము, గట్టిగా అయిపోవడము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే అలాంటి వారి అందరి కోసం కూడా పిండి దీపాలను ఎలా తయారు చేయాలి, అలాగే చాలామందికి ఇంట్లో కొట్టిన పిండి కాకుండా మార్కెట్లో దొరికిన పిండితో ఎలా చేయాలి అన్నది ఇవాళ చూపిస్తానండి. ఈ పిండి అయితే నేను ఇంట్లో తడి పిండి అండి, తడి బియ్యంతో కొట్టించి కొట్టినదనమాట. తడి బియ్యంతో మీరు ఎట్లా కలిపినా కూడా చక్కగా అయితే పిండి దీపాలు అయితే వస్తాయి. అయితే మార్కెట్లో మనం కలిపిన దీపాలు అయితే ఏం చేయాలి అంటే మార్కెట్లో వచ్చిన పిండిని తెచ్చుకోవచ్చండి. ఒకవేళ మార్కెట్లో మీరు తెచ్చుకున్న పిండి అయితే, అంటే షాపులలో తెచ్చుకున్న బియ్య పిండి అయితే మీరు ఇలా పసుపుని అలాగే కొంచెం రోజ్ వాటర్ని, మనకి ఆ రోజ్ వాటర్ అనేవి మనకి షాపులలో దొరుకుతాయి కదా, ఆ రోజ్ వాటర్ని కొంచెం గంగా జలాన్ని అలాంటివైనా కూడా మనం వేసి శుద్ధి చేసుకోవచ్చు అనమాట. అలాంటి వాటిని వేసి ఒక అరటిపండు అనేది మనం నలుపుకోవాలండి. అరటిపండు అనేది చాలా మంచిది. అలాగే ఈ పిండి దీపాలు గగనం చేరాక నెక్స్ట్ రోజు వాటిని ఏం చేయాలనేది కూడా నేను లాస్ట్లో మీకు చెప్తానండి.
ఇలా అరటిపండు కలపడం వల్ల మనకు బైండింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అలాగే ఈ పిండిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నీళ్ళతో మనము తడపకూడదు. కేవలం ఆవు పాలతో, అది కూడా పచ్చి పాలు కానీ కాచిన పాలు కానీ ఏవైనా కాల్చి చల్లార్చిన పాలు కానీ సరిపోతాయండి. కాకపోతే మనము ఆవు పాలతో మనం ఈ పిండి కలుపుకుంటూ మనము పిండి చేసుకోవాలి. ఈ పిండి కలిపినంతసేపు కూడా మన మనసులో దైవనామస్మరణ, హరినామస్మరణ అనేది మనం చేసుకుంటూ అలాగే మంచి మనసుతో ఈ పిండినంతా కూడా మనం కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక ఆవు నెయ్యితో కాసేపు అంటే ఒక 10 నిమిషాలు 20 నిమిషాల పాటు తడిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తప్పకుండా ఈ దీపాలు అనేవి మీరు ఏ రోజు అయితే పూజ చేస్తున్నారో ఆ రోజే చేసి పెట్టుకోవాలి. అంతేకాని ముందు రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలాంటివి చేయకూడదు. ఎవరికైనా అప్పుల బాధలు ఉన్నా కూడా, అలాగే ముఖ్యంగా చాలామంది పాపం ఎంత ట్రై చేసినా కూడా సొంత ఇల్లు అనేది కట్టుకోలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఇలా చక్కగా పిండి దీపాలను తయారు చేసి శనివారం రోజున 7 వారాలు ఇలా 7 వత్తులు, మీరు ఒకటి వేస్తున్నారనుకోండి, ఒక దీపం తయారు చేస్తున్నారనుకోండి, అందులో 7 వత్తులు వేయాలి. 7 పిండి ప్రమిదలు చేస్తున్నారనుకోండి, ఒక్కొక్క దాంట్లో 2 ఏసి వత్తులు ఒకటిగా చేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు మనము పక్కన పెట్టుకున్నాక మీరు నేను చూపించిన విధంగా చేసుకున్నట్లయితే తక్కువ పిండితో ఎక్కువ ప్రమిదలు చేసుకోవచ్చు. చాలామంది బాక్స్లో పెట్టి చేయొచ్చు, గిన్నెల్లో పెట్టి చేయొచ్చు అని చూపిస్తున్నారు. దానివల్ల మనకి ఎక్కువ పిండి అవసరం అవుతుందండి. అలా కాకుండా తక్కువ పిండితో చేసుకునే విధంగా ఇలా ఒక చిన్న ఉండను చేసుకోవాలి. ముందుగా మీరు కలిపిన పిండిని మీరు ఎన్నైతే దీపాలు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని పార్టీషన్స్గా అంటే అన్ని భాగాలుగా చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత చక్కగా మనం కలుపుతున్నట్టే తెలిసిపోతుంది మనకు అది లైన్స్ వస్తుంది, అంటే పొరలు అనేది చీలుతుందా లేకుంటే లేదా అని. ఒక గోళాకారంగా చేసుకున్నాక మధ్యలో హోల్ పెట్టి ఆ హోల్ని తిప్పుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి. ఎందుకంటే మనం వేసే బనానా అలాగే నెయ్యి అలాగే పాల వల్ల చక్కటి బైండింగ్ అనేది మనకి ఏర్పడుతుంది. చక్కగా అయితే మనం దీపాలు చేసుకోవచ్చు. ఇలా దీపాలన్నీ కూడా మనము చేసి పెట్టుకోవాలి. ఇక్కడ పూజలో నేను 7 దీపాలను తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి 7 అనే సంఖ్య చాలా ఇష్టం. అలా వెంకటేశ్వర స్వామి కూడా ఆయన ప్రతిరూపమే కాబట్టి, మన కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి 7 కొండలవాడ వెంకటరమణ గోవింద అని మనం కొలుస్తాం కదా, అలా మనం చేసుకోవాలి. అలాగే స్వామికి గోవిందనామాలు చాలా ప్రీతికరం కాబట్టి గోవిందనామాలు కూడా పెట్టుకోవాలి. మీరు పొడి గంధంతో కానీ పొడి పసుపుతో కానీ పెట్టినట్లయితే అది చక్కగా మనకు కనిపించదండి. అందుకే కొద్దిగా పసుపు కొద్దిగా గంధాన్ని వేసి ఇలా నేను రోజ్ వాటర్తో కలుపుకున్నాను. అలాగే కుంకాన్ని కూడా చక్కగా రోజ్ వాటర్తో కలుపుకొని ఇలా నేను గోవిందనామాలు అనేవి గీస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకి ఏ పిండికి కూడా ఏ దీపానికి కూడా వేరే కలర్ అంటుకోదు. అలాగే చూడడానికి కూడా చక్కగా ఉంటాయి. మనం పూజలో ఉపయోగిస్తే కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. ఇలా అన్నిటికీ కూడా మనం గోవిందనామాలు అనేవి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పైన కూడా బొట్లు పెట్టుకోవచ్చండి. నేనైతే ఒకటి పెట్టి చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. మనము దీపారాధన తర్వాత కుంకుమ బొట్లు మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావించి దీపాలకు పెట్టాలి కదా, అప్పుడైతే పెట్టుకుందామని నేను ఇక్కడ పెట్టట్లేదు.
ఇలా చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. చూడండి, దీపాల కాంతుల వెలుగులలో స్వామి అమ్మవార్లు ఎంత చక్కగా ఉన్నారో. మీరు కూడా ఈ విధంగా దీపాలు ప్రమిదలు చేసుకుంటారని, మీరు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఈ పిండి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మనం ఎలాగో వెళ్తాం కదా, ఈరోజు 17వ తేదీ బుధవారం రోజున స్వామికి చాలా ఇష్టమైన బుధవారం అండి. అయితే ఈ రోజున వెళ్తే చాలా మంచిది. అంతేకాకుండా చాలామంది చెప్పట్లేదు ఈ పిండి ప్రమిదలను ఏం చేయాలి అని. 7 ప్రమిదలు పెట్టాం, ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ దాకా పిండి అండి. దీన్ని ఎప్పుడూ కూడా మనం వేస్ట్ చేయకూడదు. పిల్లలు లేని వారు సంతానం కోసం మీరు పిండి దీపాలు పెడుతున్నట్లయితే కొద్దిగా ప్రసాదంలాగా మనం తీసుకోవాలి. ఒకవేళ అంటే అందరం కూడా తీసుకుంటే చాలా మంచిది. ఎంత ప్రసాదంగా తీసుకున్నా చాలా అయితే మిగులుతుంది కదా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు తొక్కని చోట అలాగే పారి నదిలో అలా వెయ్యకండి. మనకి ఎక్కడైనా కూడా ఆవులు దొరుకుతాయి కదండి, మన ఇంటి దగ్గరికి ఆవులు వస్తూ ఉంటాయి, మనం దారిలో వెళ్తుంటే ఆవులు వస్తూ ఉంటాయి కదా. సో అలా ఆవులకి మీరు ఇలా తినిపిస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం దీంట్లో అరటిపండు వేసాము, అలాగే బియ్యపిండిని, నెయ్యిని అన్నీ కూడా వేసాం కదండి. ఇందులో పప్పులు లేదా బెల్లము అలాంటి వాటిని కలిపి మీరు ఆవుకు తినిపించండి. అది కూడా ఉపవాసం వీడిన తర్వాత ద్వాదశి గడియలలో నెక్స్ట్ రోజు తినిపిస్తే ఇంకా మంచిదండి. చాలా విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.